రాజేష్ ఆ గేట్ ఓపెన్ చేయండి వాళ్ళని అలో చేయండి ఇప్పుడు మన అందరి అభిమానాన్ని చూరుకుంటున్న చూరగొన్న రేజన్ల రాజేష్ రాజేష్ సింగర్ తన యొక్క మాలల కోసం ఇన్ని రోజులు పోట్లాడలేదు ఎప్పుడు కూడా మాలల కోసం మాట్లాడలేదు కానీ ఈ రోజు ఆ సింహం బయటికి వచ్చింది మాలల కోసం కాబట్టి ఇప్పుడు వారిని ఒక మంచి యువకులను ఉద్దేశించి మాలజాతిని ఉద్దేశించి మన మాలబిడ్డల కోసం ఒక పాట పాడవలసిందే కోరుతున్నాయి జై భీ జై మిత్రులారా సోదరులారా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గడప గడప నాట్ ఓన్లీ తెలంగాణ సారీ క్షమించాలి తెలంగాణ కర్ణాటక ఆంధ్రప్రదేశ్ నుంచి విచ్చేసిన నా మాల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను వివేక్ సార్ గారు కానీ మన నాగరాజ్ సార్ గారు కానీ మరి మన సర్వే సార్ కావచ్చు స్టేజ్ మీద ఉన్నటువంటి మాల ప్రతినిధులందరూ కూడా మీపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా భయపడకుండా నిర్భయంగా ఈ గ్రౌండ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా ఎవరెవరో చెప్తా ఉన్నారు మాలలు కేవలం పిడికడే ఉన్నారని కేవలం ఒక పదిహేను రోజులు పోరాడితేనే ఇంత మంది జనాలు వచ్చిండ్రు నీ ముప్పై సంవత్సరాలు పోరాడితే ఈ భారతదేశంలో ఉన్న శక్తి మాకుంది ఇక నీ ముప్పై సంవత్సరాల అబద్ధాలకి గోరి కట్టడానికి ఈ తరంలో పుట్టినటువంటి మేము ముందు సవాల్ చేస్తా ఉన్నా ఎవరు మనము

మనం డిసిప్లిన్ కు పేరు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి పోలీసు బాంధవులు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న దయచేసి సహకరించండి ధన్యవాదాలు రాంజేష్ ప్లీజ్ తొందరగా తీసుకోండి దయచేసి గేట్లు ఓపెన్ చేయండి వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకునే వాళ్ళు కూడా ప్లీజ్ ఆ అన్న రెండు రెండు మాలలం మే మాల ఈ సమూలా వాసుల నాగరీ కథన అందలలం మే మాల మహామల్లా దులం ఈధే సమూలా వాసుల నాగరి కథన అందలలం మే మాల ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం ఉద్యమాల ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొత్తులం సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోలం మాలలం మే అరే మాలే మేము నడవని అడవి లేదు ఎత్తని బందూకు లేదు చెయ్యని త్యాగాలు లేవు చెమటగా చని నేల లేదు త్యాగాలు లేవు అరమేము నడవని అడవి లేదు ఎత్తని బంధుకు లేదు నడవని బాట లేదు చెయ్యని త్యాగాలు లేవు చెమట గార్చని నేల లేదు చెయ్యని త్యాగాలు లేవు చెమట రాచని నేల లేదు అంతరాని గుడిసెలల్లో పొత్తు పడుపును చూడ పెద్ద కొడుకై ముందు వరుసలో మాలలం నడిచినోల్లం మేలం మహామల్లా దయచేసి నా మాల సహోదరులారా ఈ వర్షానికి భయపడే మట్టి మనం బాబాసాబ్ అంబేద్కర్ గారి మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే మాలోలు తిక్కల పడితే ఇంకా ఎవరికి కూడా భయపడరు అనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడ నుంచి పోవాలని మన నాయకులకు కల్పించే ఇక్కడ నుంచి పోవాలని తెలియజేస్తా నాతో పాటు ఉండే వాళ్ళు మచ్ సార్ నాగరాజు సార్ నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు మనం నిప్పు రవ్వలం బాబా సాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులు అని చెప్పి ఈ సమాజానికి తెలియజేయండి థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ యూ రాజేష్ థ్యాంక్ యూ మీరు ఇచ్చిన సందేశం చాలా అందరినీ ఉత్తేజపరిచింది సోదరులారా మనం ఎవరిదన్నా దోసక తిన్నామా దోసక తిన్నమాట ముప్పై ఏళ్ళు డెబ్బై పర్సెంట్ మనమే ఉన్నామాట కాబట్టి సోదరులారా డెబ్బై పర్సెంట్ మనమే ఉంటే మరి ఇందుకు మరి ఈ రోజు ఇంత మాలలు ఇక్కడ ఐక్యత వచ్చిండ్రు గుర్తు చేసుకోండి ఇప్పుడు డాక్టర్ విజయ రామారావు గారు డాక్టర్ విజయ రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా సోదర్లారా వర్షం పడితే పోతారా ఉరుములు పడితే ఎదుర్కొనే శక్తి మాలలకు గౌరవ సభాధ్యక్షులు వరదన్నపేట శాసనసభ్యులు గౌరవనీయులు నాగరాజు గారు ఈ కార్యక్రమానికి ముందు మాలలను